మహాశక్తి మణిద్వీప నివాసిని ములోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుకాలు మణిద్వీపానికి మహానితులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధి సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరీ సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం పద్మరాగములు సువర్ణమునులు పది ఆమడల మడల పొడవు నగలవు మధుర మధుర మగు మణి మణిదీపానికి మహానిధులు అరువది నాలుగు కళామతల్లులు నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహాన్నిధులు భువనేశ్వరి సంకల్పమే జ మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు

మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు కోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వసుద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువేశ్వరీ సంకల్పమే జరించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మిలమిలలాడే పురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమణులు మణిద్వీపానికి కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాల నొసగే అగ్ని భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహా నిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మడి ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి महानिधोलो భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీప పానిధులు జుందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమే మణి నిర్మిత గుహలు మణి ద్వీపానికి సప్త సముద్రములనంత నిధులు యక్షకి నెలకిం పురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరీ సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అదియే కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారురేకుల పద్మశక్తి మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మహా మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు వనములు గరుడ పచ్చలు మణిద్వీపా మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ మణి ద్వీపము సర్వేశ్వరికరి శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే మణి ద్వీపం దేవదేవుల నివాసము అదియే ఏ కైమల్యము ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మడిద్వీపేశ్వరి తీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మడిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు గృహములు కట్టినవారు మడిదీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే హస్త సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మడి ద్వీపవర్ణన చదివిన చోట తెష్ట కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చేందుకై శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చేందుకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరుని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రం వాయబడింది అప్పకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయాలు ప్రతిరోజు చదివితే ప్రతి వ్యక్తి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు నీ పూజల అనంతరం తొమ్మిది మార్లు పారాయణం లేదా గానం చేస్తే ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వై వైరాగ్య సిద్ధులతో ఐరారోగ్య ఐశ్వర్యాలతో తులతూకి చివరకు ద్వీపం చేరగలరు